ప్రతి బోధకుడు ముట్టుకోవటానికి భయపడే ఒక అద్భుతమైన పుస్తకం. విశేషంగా చదవటానికి కూడా భయపడే, కొంచెం కొంత ఒకంత భయాన్ని పుట్టించేటువంటి పుస్తకం ప్రకటన గ్రంథం. ఎంతమంది బోధకులు దాన్ని గూర్చి బోధించినా, ఎంత బోధకులు, ఎంత మర్మాలు తెలిసిన బోధకులు దాన్ని వివరించిన దాని లోతు పరలోకానికి వెళ్ళిన తర్వాతే పరిపూర్ణంగా దాన్ని మనం తెలుసుకోగలుగుతాం. కానీ ఈ చిన్న జ్ఞానంతో మహాదేవుని యొక్క జ్ఞానాన్ని మనం చేరుకోలేం. ఈరోజు నేను చెప్పే మాట, వాక్యం చెప్పే ముందు వంద సార్లు బైబిల్ చదివిన ఆ భక్తుడు వంద సార్లు బైబిల్ చదివి పూర్తి చేశాడట. సో ఇలాగే సభ ఏర్పాటు చేశారు, వంద సార్లు బైబిల్ చదివి పూర్తి చేశాడట ఈ గొప్ప సేవకుడు అని గ ఘనపరిచి గౌరవంగా మాట్లాడుతూ ఒక మాట అడిగారు. అయ్యా, వంద సార్లు బైబిల్ చదివేవు కదా, ఈ వంద సార్లు నువ్వు బైబిల్ చదివిన దానిలో బైబిల్ను గూర్చి నీకున్న జ్ఞానం ఎంత అన్నారట. ఆయన వాళ్ళ వైపు చూసి నవ్వుతా అన్నాడట, సముద్రంలో నీటి చుక్కెంతో బైబిల్ను గూర్చి నాకున్న జ్ఞానం అంతా అన్నాడట. ఇప్పుడు నేను మీకు ప్రకటన గ్రంథం చెప్తున్నానంటే సముద్రంలో నీటి చుక్క కాదు, ఆ నీటి చుక్కలో పరమాణువు ఎంతో బైబిల్ పట్ల నాకున్న జ్ఞానం అంతా. అయితే నాకున్న పరిధిలో మీకు అర్థమయ్యే రీతిలో క్రైస్తవ సంఘాలు గలిబిలి కాకుండా నాకున్న పరిధిలో దివ్యమైన ఈ మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒకవేళ లైవ్ చూస్తున్న బిడ్డల్లో మీకేదైనా తప్పుగా అనిపిస్తే దయతో నన్ను క్షమించండి. నేను ఇందాకే చెప్పాను, బైబిల్ మహాసముద్రం. ఆ మహాసముద్రంలో నాకున్న జ్ఞానం ఎంతని చెప్పాను? సముద్రంలో నీటి చుక్క ఎంతో, ఆ నీటి చుక్కలో కూడా పరమాణువు అని చెప్పాను, నీటి చుక్క అని కాదు. అందుకనే చెప్పేటప్పుడే సరిగ్గా వినండి, నీటి చుక్క కాదు. సో నా చిన్న జ్ఞానంతో దేవుని మహామేధస్సును వర్ణించడానికి నా జ్ఞానం సరిపోదు. నాకున్న కొంచెం జ్ఞానంలో వాక్యాన్ని పంచుకుంటాను. దేవుడు మనందరితో మాట్లాడి బలపరచునుగాక. ఓ రకంగా ప్రకటన గ్రంథం అంతా, దానియేలు గ్రంథం అంతా జస్ట్ వన్ అవర్ సెషన్లో నేను పూర్తి చేస్తాను. వన్ అవర్ సెషన్లో, వన్ అవర్ ఫైవ్ మినిట్స్ కొంచెం అటు ఇటుగా. పునరుద్ధానము, దాని వరసలు. అందరూ ఒకేసారి పునరుద్ధానులు కారు. ఇది నా సొంత మాట కాదు. అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ ఈ మాట అంటాడు. ఎక్కడుందా మాట? ఎస్, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై మూడో వచనం. నాతో కలిసి చెప్పండి. ప్రతి వాడును తన తన వరసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ఇక్కడ ప్రభు వాడిన పదం, అపోస్తులైన పౌలు వారు వాడిన పదం ఏంటంటే, కొంచెం నా తట్టు చూసి పెద్దగా చెప్పండి, ప్రతి వాడు ఒకేసారి బ్రతికించబడతారు. అమ్మ ఏమని రాసింది? ఒకేసారి లేదా తన తన వరసలో. అంటే పునరుద్ధానానికి ఏమున్నాయని వాక్యం చెప్పకనే చెప్తుంది. తన తన వరసలో బ్రతికించబడతారు అంటే అంటే ఒకేసారి అందరూ పునరుద్ధానులు కారు. ఎప్పటి నుంచి? ఆదాము కాలం నుండి యేసుక్రీస్తు వారి రెండవ రాకడ జరిగే వరకు అందరూ ఒకేసారి పునరుద్ధానులు కారు. ప్రతి వాడు తన తన వరసలో బ్రతికించబడతారు. తమ తమ వరసల్లో బ్రతికించబడే ఆ పరంపరలో ప్రథమ ఫలము క్రీస్తు. యేసుక్రీస్తు వారు ప్రథమ ఫలంగా లేపబడ్డాడు. దైవజనమ, ప్రథమ ఫలం ఒక పంట పొలంలో మొదటి ఫలం బయటికి రావాలంటే ఎన్నో వాటిని ఎదిరించి ఛేదించుకొని జయించుకొని అది బయటకు వస్తుంది. యేసుక్రీస్తు వారు కూడా మరణాన్ని, పాపాన్ని, లోకాన్ని, సాతానును వీటన్నిటిని జయించి జయవీరుడిగా బయటకు వచ్చాడు. ఆమేన్. సో ఈ పునరుద్ధానపు వరసల్లో మొట్టమొదటి వ్యక్తి ఎవరు? దీనికి రెఫరెన్స్ కూడా చెప్తాను. అపోస్తుల కార్యాలు తమ్ముడు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం. అయినను నేను దేవుని వలనైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటుని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందిన వారిలో మొదటివాడగుట చేత. ఎవరట? ఎందులో మొదటివాడు చెప్పాలి? మృతుల పునరుద్ధానంలో యేసుక్రీస్తు వారు మొదటివాడు అని అపోస్తుడైన పౌలు గారు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. పౌలు గారే అన్న మాట ఏంటి? ప్రతి వాడు తన తన వరసలో బ్రతికించబడతాడు. మొదటి వరస ఎవరిది? యేసుక్రీస్తు వారి తర్వాత జరగబోయే అద్భుతమైన విషయం. కొంతమంది మరో రకంగా విశ్వసిస్తారు. ఎక్కువ శాతం పెంతుకోస్తు సంఘాలు నాకు తెలిసి సాధ్యమైనంత వరకు ఎక్కువ శాతం సార్వత్రిక సంఘాలు నమ్మేది ఏంటంటే, శ్రమల కాలంలో సంఘం ఉండదు, శ్రమలకు ముందే సంఘము చెప్పాలి, శ్రమలకు ముందే సంఘము ఎత్తబడుతుంది అని ఎక్కువ శాతం బైబిల్ పండితులు నమ్ముతారు. దైవజనులు ఆర్ఆర్కే మూర్తి గారు రేడియోలో వాక్యం చెప్పేటప్పుడు వారు అదే చెప్పేవాళ్ళు.
జోషి గారు చెప్పేటప్పుడు కూడా సేమ్ అదే చెప్పేవాళ్ళు. హొసన్న మినిస్ట్రీస్ ఏసన్న గారు చెప్పిన, దైవజనులు డేవిడ్ రాజు గారు చెప్పిన, టీపీఎం వ్యవస్థ చెప్పిన, ఐపీసీ చెప్పిన మ్యాక్సిమం శ్రమల కాలములో సంఘము ఉండదు. సో యేసుక్రీస్తు తర్వాత మృతుల పునరుద్ధానాన్ని ధరించే రెండవ వరస ఎవరిదై అంటే వధువు సంఘానిది రెండవ వరస. Praise the Lord. దీన్ని రిఫరెన్స్ చూద్దాం, చూడండి. సంఘం ఎత్తబడే కాలానికి మొన్న విన్నాం కదా ప్రకటన గ్రంథం, తమ్ముడు అలాగే ఉంచు. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవయో అధ్యాయం ఆరవ వచనం నేను చదువుతాను. ఈ మొదటి పునరుద్ధానములో పాలుగల వారు ధన్యులు, పరిశుద్ధులునయ్యుందురు. ఇట్టి వారికి రెండవ మరణం మీద అధికారము లేదు. వీరు క్రీస్తుకును దేవునికి యాజకులై క్రీస్తుతో కూడా వేయి సంవత్సరములు రాజ్యము చేయుదురు. ఈ మాట అలా ప్రక్కన పెడదాం. రైట్, ఇది గడిచిన దరిదాపుగా మూడు సెషన్స్లో చెప్పాను. సో దీని గురించి ఎక్కువగా నేను వివరణ ఇవ్వను. మొట్టమొదటి లేచింది ఎవరు? తర్వాత లేచేది ఎవరు? వధువు సంఘం. డాగు మచ్చ ముడత లేకుండా యేసుక్రీస్తు సారూప్యానికి సమానమైన సారూప్యం కలిగి ఎవరైతే బ్రతుకుతారో వారు రెప్పపాటు కాలంలో ఎత్తబడతారు. ఇందాక మనం విన్నాం, వధువు సంఘం ఎత్తబడుతుంది అని విన్నాం. ఏ సంఘం అంటే వధువు సంఘం ఎత్తబడుతుందంటే సంఘంలో ఉన్న ప్రజలందరూ ఎత్తబడతారనే చెప్పాలి గట్టిగా. సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఎత్తబడరు. జై జీవితం కలిగినటువంటి వ్యక్తులే, డాగు మచ్చ ముడత లేని, వేలెత్తి చూపించలేని నిష్కలంకమైన జీవితం కలిగిన వ్యక్తులే రెప్పపాటు కాలములో రూపాంతరం చెంది ఎత్తబడతారు. మరి తతిమా వాళ్ళు క్వైట్ న్యాచురల్. తర్వాత వాళ్ళు ఏమవుతారంటే విడవబడతారు, విడవబడతారు. ఎవరు ఎత్తబడతారు? గడిచిన రాత్రి మనం విన్నాం, కొరింథీ సంఘంతో అంటారు కదా, మీలో కొందరు అట్టివారై ఉన్నారు, ఇప్పుడైతే ఆయన రక్తము చేత కడగబడి ఆయన ఆత్మ చేత శుద్ధి చేయబడి ఇప్పుడు మీరు నీతిమంతులుగా తీర్చిదిద్దబడ్డారు అంటాడు. రైట్, పరిశుద్ధులై ఆత్మ యొక్క ప్రథమ ఫలం. చెప్పండి, ఆత్మ యొక్క ప్రథమ ఫలం ఏంటి? ప్రేమ. అందరూ చెప్పాలి, చెప్పాలి. దైవజనమ, యేసు క్రీస్తు వచ్చే ఆ సమయానికి కలహాలు కలిగిన వాళ్ళు ఎత్తబడరు, ద్వేషాలు కలిగిన వాళ్ళు ఎత్తబడరు, మనస్మర్ధలు కలిగిన వాళ్ళు ఎత్తబడరు. మరల గమనించండి, హృదయంలో ద్వేషం కలిగిన వ్యక్తులు ఎత్తబడరు. ఎవరు ఎత్తబడతారా అంటే ఆత్మ యొక్క ప్రథమ ఫలం. మూడవది, క్రీస్తునందు మనం సంపూర్ణులం కావాలి, పసిపిల్లలం కాకూడదు. ఏ పిల్లలం కాకూడదు?
సో నేను గడిచిన రాత్రి దాని గురించి చెప్పాను, ఎక్కువ నేను టచ్ చేయను. క్రీస్తునందు మనం ఏం కాకూడదు? మరి క్రీస్తునందు మనం ఏం కావాలి? దీన్ని కోట్ చేస్తూ పరమగీతాల్లో ఒక మాట చెప్పాను. ఒక అక్క, పెద్దక్క బాధపడుతుంది, నాకు ఒక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకా వివాహ వయస్సు, ఎవరిని వివాహం చేసుకోవటానికి వివాహ వయస్సు రాలేదు, వరుడై ఉన్న యేసుక్రీస్తుని, పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తును వివాహం చేసుకునే అంత స్థాయికి నా చిన్న చెల్లెలు రాలా. అమ్మ మరి నీ సంగతి? నేను పెద్దదాన్ని అయ్యానయ్యా, ఆభరణ భూషితురాలనయ్యానయ్యా, వరుణ్ణి ఎదుర్కోవటానికి నేను సిద్ధపడ్డానయ్యా, నేనైతే సిద్ధపడ్డాను కానీ నా చెల్లి సిద్ధపడలేదయ్యా, అది ఇంకా చిన్నదే అని రాశాను. సిద్ధపడిన ఆ అక్కే ఎత్తబడిన సంఘం. పసిపిల్లల మనస్తత్వం కలిగిన ఆ చెల్లె విడవబడినటువంటి సంఘం. సరే, ఎత్తబడ్డారు కొందరు, మరి కొందరు ఆ దృశ్యం ఎలా ఉంటుందో వీడియో రూపంలో కొంతమంది భక్తులు రకరకాలుగా రకరకాలుగా పిక్చర్స్ తీసి గుండెల్లో భయాన్ని పుట్టించేటట్లుగా. దైవజనమా, ఎత్తబడిన వారికి ఎంత గొప్ప మహర్దశ ఉంటుందో, విడవబడి విడవబడినటువంటి వారి బ్రతుకులు ఎంత దౌర్భాగ్యంగా దిగజారబోతున్నాయో వాక్యంలో మనం వినబోతున్నాం. అందుకనే యేసయ్య నమ్ముకున్న ప్రతి క్రైస్తవుడు గుండెల నిండా, దేవా మొదటి పునరుద్ధానంలో నాకు పాలు కావాలి, ఆ మొదటి గుంపులోనే నేను చేర్చబడాలి, నేనైనా నా పిల్లలైనా నా కుటుంబమైనా నా సంఘంలో ఉన్న బిడ్డలైనా మొదటి రాకడలోనే, ఎస్ అంటే మొదటి రాకడంటే యేసుక్రీస్తు వారి రెండవ రాకడలోనే మేము ఎత్తబడాలని ఆ మొదటి పునరుద్ధానం కొరకు మనం ఎదురు చూచుదుంగాక. ఒక వీడియో చూడండి తమ్ముడు, మీరు చూసుంటారు. యేసుక్రీస్తు మధ్యాకాశానికి వచ్చినప్పుడు Church ఇలాగే ఆదివారపు ఆరాధన జరుగుతుంది, లేదు ఉపవాస ప్రార్థనలు జరుగుతుంది.
Is coming back for his church. The Bible says in Matthew chapter twenty-four, verse forty-two, watch therefore, for you do not know the hour your Lord is coming.
దైవజనుడు నిలవబడి వాక్యం చెప్తున్నారు.
I want you to know, church, that Jesus Christ could come this month, or he might come next week, or he could even come.
అదే జరిగింది అప్పుడు కూడా. అదిగో ప్రభా, మా గతి మాకు ఆ గతి పట్టకూడదయ్యా, మాకు ఆ గతి పట్టకూడదయ్యా. వాళ్ళు విడవబడిన వాళ్ళు మోకాళ్ళు నేడుస్తున్నారు కదా, తతిమ వాళ్ళు రెప్పపాటు కాలంలో ఎత్తబడ్డారట. ఆ దృశ్యంలో ఏది జరిగిందో యేసుక్రీస్తు రెండవ రాకడలో కూడా అదే జరగబోతుంది, అదే జరగబోతుంది. Same same same.
వాళ్ళు ఎత్తబట్టడానికి ఎంతకాలం పట్టింది? చిన్న మీరు ఏం రే ఈరోజు సైలెంట్ అయిపోయారు. రైట్, ఎంతకాలం పట్టింది? ట్రింగ్లింగ్ అట్లా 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 కన్ను మూసి కన్ను తెరిచే లోపు రెప్పపాటు కాలంలో రూపాంతరం చెందారు. తతిమా వాళ్ళ పరిస్థితి ఏంటి? విడవబడిపోయారు. ఆ దినాలు ఇంకా ఎలా ఉంటాయో కళ్ళకు అద్దం కట్టేటట్లుగా మరొక వీడియో చూడండి. ఆ టీచర్ పాఠాలు చెప్తా ఉంది, బిడ్డలు ఎత్తబడిపోయారు. అదిగో భర్త.
చూడండి, ఆ పెద్ద తల్లి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తానే ఉన్నారు. ఆ తల్లి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. ఏం జరుగుతుందో జనాలకు అర్థం కాక పిచ్చోళ్ళు అయిపోతూ ఉన్నారు.
Alô, Guido? Só tem alguma coisa muito estranha acontecendo aqui na cidade. Que o Oswaldo sumiu? Como? Olha, manda reforço aqui. Manda reforço pras ruas. Agora, eu tenho que desligar.
Okay okay close. ఈరోజు మన కళ్ళ ముందు వీడియో రూపంలో ఏది చూసామో యేసు క్రీస్తు రెండవ రాకడలో అక్షరాల అది జరగబోతుంది. అక్షరాల అది జరగబోతుంది. ఈ ఎత్తబడిన వాడు ధన్యుడు. పొరపాటున కొన్ని బలహీనతలను బట్టి నువ్వు విడిచిపెట్టబడితే, కొన్ని లోపాలను బట్టి నువ్వు విడిచిపెట్టబడితే, ఆ తర్వాత కలగబోయే శ్రమల కాలం ఉంది చూసారా? అన్నీ సాఫీగా ఉన్నప్పుడే నువ్వు ప్రభు కొరకు, నేను ప్రభు కొరకు నిలవబడకపోతే శ్రమల కాలం ప్రారంభమైన తర్వాత ఇక జల్లెడ పట్టినట్లుగా పరిస్థితి అయిపోద్ది, ఎవరూ నిలవబడలేరు.